కాదు,
భీమ్ పడలేదు, భీమ్ పడలా.
ఇప్పుడు ఏం ఇబ్బంది ఏమైనా చేసాం నీకు?
ఇబ్బంది ఏమి లేదు.
కాదు
మళ్ళీ
పిల్లోళ్ళు వాళ్ళు హాస్టల్లో లేరు కదా.
ఎవరు అడుగు అడుగు,
అది వాళ్ళు అసలు.
ఏ వాళ్ళని పిలుచు మామా, మామా వాళ్ళని పిలుచు.
మళ్ళీ పోయి అడిగి రా, అడిగి ఇన్ని ఉంటాం రా అడుగు.
రే రాండి రా. వాళ్ళు
రోజు అడిగే వాళ్ళ నాన్న ఎవరు? మనం వచ్చి ఇప్పుడు అడిగింది వాళ్ళ నాన్నగారు ఏం పేరు?
మన
మణికంఠ మాట్లాడి వచ్చినాం.
మాట్లాడినారు, వాళ్ళు హాస్టల్లో లేరు కదా.
ఏంది
హాస్టల్లో ఉన్నారంటే వచ్చి అడుగు.
ఏంది
హాస్టల్లో వాళ్ళు మేము పనిలోనే కదా ఉన్నాము.
అవును, ఈ మధ్య రాలా వాళ్ళు, అడుగు వాళ్ళు, మళ్ళీ
కరెక్ట్ మా.
ఎన్ని రోజుల నుంచి వాళ్ళు జాయిన్ అయిన 1 మంత్ ఆడున్నారు అంతే.
కనుక్కో కనుక్కో
లే వస్తా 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 వస్తా.
కనుక్కో. వాళ్ళు వస్తారు, చిక్కీలు తీసుకుంటారు, వస్తారు, అడుగు.
ఏంది మ్యాటర్? ఏంది మ్యాటర్? ఏంది?
ఫింగర్ ప్రింట్ కానీ వచ్చిన వాళ్ళు అడగనా?
ఏం ఫింగర్ ప్రింట్ స్వామి?
వాళ్ళు హాస్టల్లో లేరు అంటే అడుగు.
మీరు హాస్టల్లో ఉండరా?
రోజు అన్నం తింటాను హాస్టల్లో బియ్యా.
అన్నం తింటారా?
అంటే ఒక రోజు రారు, ఒక రోజు వస్తారు అప్పుడప్పుడు.
వీడికి రండి,
మళ్ళీ ఎందుకు మీరు అట్టెందుకు పోతాను?
హలో.
ఒక రోజు అట్ట పోయేది, ఒక రోజు ఇంటికి వచ్చేది.
వీడికి రండి.
మీరు తొమ్మిది పెడతాను రా హాస్టల్లో పోయిన వాళ్ళు
మీరు హాస్టల్లో అన్నం తింటారా?
లేదా
చిక్కీలు తీసుకుంటారా?
తొమ్మిది పెడతాను రా.
బళ్ళకి వస్తాయా? ఇస్తారా?
చిక్కీలు తీసుకుంటారా?
మళ్ళీ హాస్టల్లో వస్తారా?
ఇల్లే వచ్చి ఇచ్చారా అన్నము?
అన్నం స్కూల్లో.
స్కూల్లో కాదు, హాస్టల్లో నైట్ పూట.
స్కూల్లో అన్నమే కదా, పక్కనండి స్వామి.
ఇప్పుడు హాస్టల్లో లేరు.
మీరు హాస్టల్లో ఉండేట్టుకుంటే తంబెట్టాల.
ఇప్పుడు హాస్టల్లో ఉండారా లేరా మీరు?
హాస్టల్ లేకుంటే ఎందుకు పెడతారు మీరు?
నైట్ టైం ఎక్కడ ఉంటారు?
ఇంటికాడనే.
ఇంటికి రోజు వస్తాను కదా.
మళ్ళీ ఎందుకు ఆయన హాస్టల్లో ఉండారు అని చెప్పి తమ్ము పెట్టించుకుంటాడు మీ కాడ?
మీకు పెట్టే అన్నం వాళ్ళకి పోతుంది, వాళ్ళు అమ్ముకుంటారు. అర్థమవుతుందా?
రాజు వచ్చేది రావు.
ఏంటి వచ్చేటి స్వామి? రాకంటే కూడా వాళ్ళు వచ్చే పూర్తిగా వాళ్ళు తింటా అంటే దానికి ఎంత వేరు.
అంటే వీళ్ళ పేరు మీద కూడా మీరు పెట్టుకుంటారు కదా.
లే అట్లా కాదు
వాళ్ళు ఎంతమంది తంబేచ్చి అంత అటెండెన్స్ స్వామి. ఆడ అటెండెన్స్ బట్టి వచ్చంటాయి వాళ్ళకు మొత్తం ఐటమ్స్ అన్నీ.
అది కదా.
వాళ్ళు మేము అడుగు అడుగు
మీరు రోజు వస్తుంటారు స్వామి, రోజు చూస్తూనే ఉండ. యాడుంటే ఆడ క్రికెట్ ఆడే కాడికి పోతారు, తంబెట్టించుకొని పోతుంటారు.
మొన్న కూడా వచ్చిల్లా పల్లెక్కునా.
మీరు ఎందుకు స్వామి హాస్టల్లో బంది తంబెట్టేది ఎందుకు?
మిమ్మల్ని ఎవరు పెట్టమనిందే?
మేము రోజు అలా అడుగుకుంటూ రావంటే అడుగు రోజు అన్నాను మీకు ఏం పడతాను చెప్తాను.
మీ లెక్క ఇచ్చాను ఎటోళ్ళు. హాస్టల్ కన్నా పోండి, లేదంటే తంబెట్టకన్నా మానేయండి. అటు హాస్టల్లో పోయి తినేట్టుకుంటే పోండి.